Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇప్పుడు ఈ వీడియోలో కాశీలోని వీడియో పెడుతున్నాను అండి. ఆ ఘాట్స్ వీడియోస్ అవన్నీ చూడండి. ఇంకా వీడియోస్ ఉన్నాయండి, అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ ఇప్పుడు పెడుతున్నాను అండి. కాశీలో ఉన్న కొన్ని మెయిన్ మెయిన్ ఘాట్స్ అవి చూడండి. చూసాక చెప్పండి. And please subscribe my channel, like, share and comment. Thank you. Now let's go to video. ఇది కేదార్ ఘాట్ అండి. మేము ఇక్కడే ఉన్నాం హోమ్ స్టేలో. కాశీ కేదార్ ఘాట్ ఓం శాంతి భవన్ అండి. ఇక్కడ ఉంది కేదార్ ఘాట్ అండి, ఆపోజిట్గా ఉంది కేదార్ ఘాట్. ఇక్కడే ఉన్నాము కేదార్ ఘాట్ దగ్గర. చూసి చూడండి. ఇదేనండి కేదార్ ఘాట్ రూట్ అనమాట. మేము ఉండే హోమ్ స్టేకి ఎదురుగా ఉందండి కేదార్ ఘాట్కి రూటు. చూడండి, ఇలా వెళ్తున్నాం కదా. సో ఆ పక్క వెళ్తాం కదా, ఆ పక్క ఉందండి కేదార్ ఘాటు. సో మేము తీసుకున్న హోమ్ స్టేకి ఎదురుగా ఉందండి కేదార్ ఘాటు. అండ్ ఇది వచ్చేసి మీరు చూస్తారు కదా, చూడండి చూపిస్తాను. ఇది లోపలికి వెళ్ళినాక అట్లా వెళ్తాం కదా, ముందుకెళ్తే అక్కడ వచ్చేది అదే అండి కేదార్ ఘాటు. సో మేము తీసుకున్న హోమ్ స్టే వచ్చేసి కేదార్ ఘాట్ ఎదురుగా ఉందండి, ఓం శాంతి భవన్ హోమ్ స్టే. అండ్ ఇది వచ్చేసి కేదార్ ఘాట్కి ఆపోజిట్గా ఉంది, క్వైట్ ఆపోజిట్. చూపిస్తా చూడండి, ఇదేనండి కేదార్ ఘాట్. చూసారా, ఇదన్నమాట కేదార్ ఘాట్. మేము స్టే చేసిన హోమ్ స్టే ఓం శాంతి భవన్కి ఆపోజిట్గా ఉంది ఈ కేదార్ ఘాట్ అనేది. దీని ముందు ఇంకోటి ఉందండి గంగా ఘాట్ అని. అక్కడ నేను పోలేదు, మిస్ అయ్యాను అనమాట. వీడియో తీయలేదు, ఇది తీద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. సో ముందు గంగా ఘాట్ ఉంది, దాని తర్వాత ఇది వచ్చేసి కేదార్ ఘాట్ అనమాట. ఇది కేదార్ ఘాట్ అనమాట. ఆ పక్క ఉండేది గంగా ఘాటు. ఆడికి పోలేదండి, వెళ్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట. ఆడికి పోకుండా అట్లనే వచ్చేసాము. చూడండి, ఇది కేదార్ ఘాట్, మేమున్న హోమ్ స్టేకి ఆపోజిట్. ఇది వచ్చేసి హరిశ్చంద్ర ఘాట్ అనమాట ఇది. సో హరిశ్చంద్ర ఘాట్ ఇదేనండి. తెలిసింది కదా హరిశ్చంద్ర ఘాట్ అంటే అక్కడ శవాలన్నీ కాలుస్తారనమాట. ఇది హరిశ్చంద్ర ఘాటు చూడండి, ఇది హరిశ్చంద్ర ఘాట్ చూసారు కదా చూడండి. ఇది వచ్చేసి రాజా ఘాట్ అండి. సో చూస్తున్నాండి, చూస్తున్నాం కదా, అన్ని ఘాట్లన్నీ పడుతున్నాను. ఇంకా ముందుకు వెళ్తున్నామండి. చూడండి అక్కడ నది, పడవలు. సో బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా పడుతున్నాను చూడండి. This is Narad Ghat. ఇది వచ్చేసి మానసరోవర్ ఘాట్ అనేది, మానసరోవర్ ఘాట్. పండై ఘాట్.
సోమేశ్వర ఘాట్ అండి ఇది. ఇది వచ్చేసి దిగ్పటియా ఘాట్ అండి. చూస్తుండండి, ఇంకా పెడతాను. ఇందులో ఓన్లీ ఘాట్స్ మాత్రం మెన్షన్ చేశానండి. ఇంకా చూస్తానండి, ఇంకా ఫుల్ వీడియోస్ పెడతాను. ఇది వచ్చేసి దిగ్పటియా ఘాట్. ఇంకా ముందుకు వెళ్తున్నాము. ఇంకా చాలా చాలా ఉంటాయండి చూడడానికి. ఇంకా వీడియోస్ పెడతాను, పెద్ద వీడియోస్ అన్నీ చూస్తానండి. This is Rana Mahal Ghat. ఉండు, ఉండు, ఉండు.